బస్సు ప్రయాణికులకు మరో శుభవార్త చెప్పిన VC Sajjanar. VC Sajjanar Telangana R T C ఎండీగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ప్రతిసారి ఏదో ఒక సరికొత్త ప్లాన్తో ముందుకొస్తున్నారు. ఆర్టీసీ ఆదాయాన్ని పెంచే దిశగా తీవ్రంగా కృషి సజ్జనార్ ఆర్టీసీ ప్రయాణికులకు మరో శుభవార్త చెప్పారు. రీసెంట్గా హైదరాబాద్ విజయవాడ మధ్య ప్రతి పది నిమిషాలకు బస్సు నడిచేలా చర్యలు తీసుకుంది టీఎస్ఆర్టీసీ. ఈ క్రమంలో ముందస్తు రిజర్వేషన్ చేయించుకున్న వారికి పది శాతం తగ్గింపు కూడా ప్రకటించింది. అయితే ఇప్పుడు మరో రాయితీని ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ అందిస్తోంది. ఎక్స్ప్రెస్ మంత్లీ సీజన్ టికెట్ పాసింజర్లకు నిజంగా ఇది శుభవార్తనే చెప్పాలి. ఈ పాస్ ఉన్నవారు ఇకపై డీలక్స్ బస్సుల్లోనూ ప్రయాణించేలా సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు సజ్జనార్ తెలియజేశారు. ఇరవై రూపాయల కాంబినేషన్ టికెట్ తీసుకొని డీలక్స్ బస్సుల్లో వీరంతా ప్రయాణించవచ్చని ఆయన ట్విట్టర్లో పేర్కొన్నారు. వంద కిలోమీటర్ల పరిధిలో జారీ చేసే ఈ ఎక్స్ప్రెస్ పాస్ కావాలనుకున్న వారు స్థానిక టీఎస్ఆర్టీసీ బస్ పాస్ కౌంటర్లో సంప్రదించాలని కోరారు. ఇకపై కాంబినేషన్ టికెట్తో express monthly pass holders deluxe బస్సుల్లో ప్రయాణించవచ్చని, రాష్ట్రమంతా ఉన్న డీలక్స్ బస్సులకు ఇది వర్తిస్తుందని సజ్జనార్ తెలిపారు.